కూడా తమ బిడ్డల్ని లాక్కొని వెళ్ళి చంపుతా ఉంటే అందరూ ఏడ్చి ఉన్నారు, కానీ ఆ బిడ్డను భద్రం చేసుకోలేకపోయారు, ఆ బిడ్డల్ని కాపాడుకోలేకపోయారు. కానీ మోషే వారి యొక్క అమ్మగారు ఏం చేసిందో తెలుసా? మోషేను చాలా చక్కగా భద్రపరుచుకుంది. తన ఏడుపు కూడా బయటికి వినపడకుండా చూసుకుంది. తన బిడ్డను చాలా సురక్షితంగా కాపాడుకోగలిగింది ఆ తల్లి. ఆ తల్లి తన బిడ్డను ఎలా కాపాడుకుంది అంటే చనిపోయేంత వరకు కూడా మోషే ఇజ్రాయెల్ ప్రజలను నడిపించే ఒక నాయకుడిగా అయ్యాడు అంటే ప్రారంభంలో తల్లి చేసిన భక్తి కావచ్చు, ఆ తల్లి యొక్క జాగ్రత్త కావచ్చు, ఆ తల్లి తన బిడ్డ మీద ఉన్న ప్రేమే కావచ్చు. కాబట్టి మోషే తల్లి ఏం చేసిందంటే తన బిడ్డను ఒక జమ్ము పెట్టెను తయారు చేసి ఆ పెట్టెలో మోషేను ఉంచి ఏం చేసింది, ఒక నదిలో వదిలింది. ఎందుకంటే వారి దగ్గరికి వచ్చి చూస్తారు, అన్ని ఎతుకుతారు. బిడ్డ మూడు సంవత్సరాలు అయిపోయింది, మూడు నెలలు అయిపోయింది, ఇంకా తర్వాత చంపేస్తారు అని ఒక అవగాహన తల్లికి కలిగి ఆ తల్లి తన బిడ్డ యొక్క చావును కనులారా చూడకూడదు, నా బిడ్డను నేను కాపాడుకోవాలి అని చెప్పి ఆ తల్లి ఏం చేసిందంటే జమ్ము పెట్టెను తయారు చేసి దానికి కీలు పోసింది. కీలు ఎందుకు పోసిందంటే నీళ్లు దాంట్లోకి పోకుండా ఉండటానికి. సో ఆ బిడ్డ ఎవరో అని తెలుసుకోవటానికి ఒక యూదుల యొక్క వస్త్రము కూడా అందులో హెబ్రీల యొక్క వస్త్రం కూడా పెట్టింది. చివరికి ఏం చేసిందంటే ఆ నైల్ నదిలో వదిలేసింది మోషేను. దాన్ని గమనించడానికి వారి యొక్క కుమార్తె అయినటువంటి మిరియాముని పంపించింది. చూడండి ఎంత జాగ్రత్త కలిగిందో చూడండి. బిడ్డను పెంచుతున్నప్పుడు ఆ ఆ తల్లి బాధ్యతను కుమారు కుమార్తె కూడా అప్పగిస్తున్నటువంటి తల్లిగా మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఇద్దరు బిడ్డలు ఉంటే ఒకరినొకరు ఏం కలిగి ఉండాలంట? బాధ్యత కలిగి ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని, సపోర్ట్ గా ఉండండి అని చెప్పి తల్లిదండ్రులు బిడ్డల విషయమై చెప్తూ ఉంటారు. మీరిద్దరు ఆడికి పోయినా జాగ్రత్త, తమ్ముడు తప్పిపోతాడేమో, అన్న తప్పిపోతాడేమో, అక్క తమ్ముడు తప్పిపోకూడదు అని చెప్పి అన్నకు జాగ్రత్త చెప్తారు తల్లి. ఇప్పుడు మిరియామిని జాగ్రత్తగా తమ్ముని గమనించు అని చెప్తే ఈ మిరియామి ఏం చేసిందంటే తన తమ్ముడు ఆ నదిలో ఆ జమ్ముపేటలో ప్రయాణం చేస్తా ఉన్నప్పుడు, వెళ్తా ఉన్నప్పుడు ఈ అక్క గమనిస్తా ఉంది, ఎటుపోతున్నాడా, ఎట్లా ఎట్లా అని చూసేసరికి ఆ యొక్క ఫరో కుమారుడు స్నానం చేస్తుంటే అక్కడ పోయి తేలాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఇదంతా జరగటానికి గల కారణం ఏంటంటే మోషే వారి యొక్క అమ్మగారు దేవుని పైన నమ్మకం ఉంచింది. ఆమేన్.
ఈ రోజున ప్రతి తల్లి ప్రతి తండ్రి చేయవలసిన పని ఏంటంటే, మనందరము కూడా దేవుని మీద ఆధారపడి బ్రతకాలి, దేవుని మీద నమ్మకం ఉంచాలి. చూడు, అంత పని చేయడానికి ఎవరు ముందున్నారంటే దేవుణ్ణి ముందు పెట్టుకుందామే. దేవుడే నాకు సహాయకుడు, దేవుని మీద నేను ఆధారపడాలని చెప్పి దేవునిపై నమ్మకం ఉంచినటువంటి మోషే మోషే విషయమై తల్లి దేవుని మీద నమ్మకం ఉంచితే మోషేను దేవుడు ఏం చేశాడు తెలుసా? దేవుడు కాపాడి రాజభవనంలో పెంచి రాజుల యొక్క యుద్ధాలు నేర్చుకొని విద్య బుద్ధులు నేర్చుకొని అక్కడి నుండే ఒక గొప్ప నాయకుడిగా దేవుడు తీర్చిదిద్దాడు. గట్టిగా చప్పట్లు మేము పడతాం. Praise lord, hallelujah. అదే మోషే తన తల్లి దగ్గర ఉండింటే ఉండేవాడా అంటే అసలు బ్రతికుండేవాడు కూడా కాదు. అందుకనే తన దగ్గర ఉంచుకోవాలని ఆ తల్లి ఆశపడలేదు. ఎందుకని? వాళ్ళు వచ్చి నన్ను చంపేస్తారు, మగ పిల్లలందరినీ చంపేపిస్తున్నాడు కదా రాజు, అందరినీ మగ పుట్టిన మగ పిల్లలు బ్రతకూడదు. ఎందుకంటే ఇశ్రాయేలు జనాంగం అంతా పెరిగిపోతా ఉంది, మగ పిల్లలందరినీ చంపండి, ఆడపిల్లలను బ్రతకనీయండి అని అన్నాడు ఆ దినాల్లో. సో అలాంటి కోలో కోవాలో అలాంటి పరిస్థితుల గుండా వెళ్తా ఉన్నప్పుడు మోషే ఒక్కరిని దేవుడు ఏం చేశాడంటే ప్రత్యేకించుకోవటానికి దేవుడు మోషే యొక్క తల్లికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు, తెలివినిచ్చినాడు. ఎందుకంటే దేవుని మీద ఆధారపడటానికి దేవుడు ఏం చేశాడంటే ప్రియమైన ద్వారా ఆమె తన బిడ్డను కాపాడుకోవడానికి దేవుని మీద ఆధారపడింది, దేవుని మీద నమ్మకం ఉంచింది అన్న సంగతి మనము పోయిన వారం తెలుసుకుంటూ వచ్చాం కదా. అగస్టిన్ తల్లి కూడా తన కొడుకు కోసం ఎంతో ప్రార్థన చేసింది. నేను చనిపోయినా సరే నా కొడుకు మారటం మీరు అందరూ చూస్తారని ఆమె యొక్క విశ్వాసం. హల్లెలూయా. చాలా మంది తల్లులు అంటారు, వీడు మారడు, వీడు బతికింతే, వీడి జీవితము ఇంతే అని చెప్పి వదిలేస్తా ఉంటారు. కానీ ఆ తల్లి ఏం చెప్పేదో తెలుసా? నేను చనిపోయిన తర్వాత అయినా సరే నా కొడుకు మారటం మీరు చూస్తారు. అంతటి విశ్వాసం, అంతటి నమ్మకం. ఇంకెంతకాలం చేస్తావు అని కోసం ప్రార్థన. ఆడు తిరుగుబోతుగా ఉన్నాడు, త్రాగుబోతుగా ఉన్నాడు, జూదగాడుగా ఉన్నాడు, అమ్మాయికు తిరుగుతున్నాడు, వ్యభిచారం చేస్తున్నాడు, అంత దుర్మార్గ పనులు చేస్తా ఉన్నాడు అగస్టిన్. నువ్వు ఆయన కోసం ఎందుకు ప్రార్థన చేస్తావు అని అందరూ అంటే, లేదు లేదు మారుతాడు, నా కొడుకు మారుతాడు, దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, దేవుడి మీద నాకు విశ్వాసం ఉంది, నేను దేవుడి మీద ఆధారపడుతున్నాను అని చెప్పి ఆ తల్లి ప్రార్థన చేస్తూ అంటది, నేను చనిపోయినా సరే మీరందరూ నా కొడుకు మారటం మీరు చూస్తారు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. అగస్టిన్ ఎప్పుడు చనిపోయిన ఆ ఆ తల్లి చనిపోయిన తర్వాతనే ఆ తల్లి ఆ తల్లి చనిపోయిన తర్వాత ఆ అగస్టిన్ ఆ యొక్క గ్రామంలోకి వచ్చి అడిగాడంట, మీ తల్లి నీకోసం ఎదురు చూసింది, నీకోసం ఎంతో ప్రార్థన చేసింది, అయితే ఈ రోజున నీవు ఇలాగా ఆమె చనిపోయినప్పుడు కూడా రమ్మంటే నువ్వు రాలేదు అని చెప్పి చెప్పినప్పుడు ఆయన బోర్న ఏడ్చాడంట. దేవుని మందిరంలో ఏడుస్తా ఉండట. మా అమ్మ కన్నీటి ప్రార్థనలో నేను కొట్టుకుంటూ వచ్చాను దేవుని మందిరానికి అని. హల్లెలూయా. వచ్చే హల్లెలూయా. తన తల్లి యొక్క ప్రార్థన, తన తల్లి యొక్క ఆత్మీయ జీవితంలో దేవుని మీద ఆధారపడి జీవించడం వల్ల మంచి దైవ సేవకుల్ని ఈ లోకానికి పరిచయం చేసింది గొప్ప తల్లి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున ప్రతి తల్లి తన బిడ్డల కోసం ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని మీద నమ్మకం ఉంచాలి. అప్పుడు వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకనే నిన్ను ఆశ్రయించి వారిని నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు మన దేవుడు. మనం దేవుని ఆశ్రయిస్తే దేవుడు మనల్ని విడిచిపెడతాడా అంటే విడిచిపెట్టేవాడు కాదు. కీర్తనలు తొమ్మిది పది చూద్దామా ఒకసారి? మనం ఏదైతే అడుగుతుంటామో, ఏదైతే దేవుడి మీద ఆధారపడతామో అవి దేవుడు ఖచ్చితంగా జై నీ జీవితంలో నా జీవితంలో జరిగిస్తాడైతే మనం ఓపికతో ఎదురు చూసేవారిగా ఉండాలి. ఓపికతో ఎదురు చూడాలి. మనం ఏది అడుగుతామో అది ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. కానీ ఆలస్యం కావచ్చేమో కానీ కానీ అలక్ష్యం అయితే చేయడు దేవుడు, చేయడు, నిర్లక్ష్యం చేయడు. అయితే మనం నిరీక్షించాలి ఇచ్చేంత వరకు, అప్పుడే దేవుడు కార్యాలు చేస్తాడు. అందుకనే కీర్తనలు తొమ్మిది పదిలో చదువుదాం. తొమ్మిదో యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టి వాడవు కావు. చూడండి, ఎవరైనా సరే దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు విడిచిపెడతాడంటే విడిచిపెట్టేవాడు కాదు. ఎన్నటన్నిటికీ విడిచిపెట్టడు ఆయన. ఆయన విడిచిపెట్టడానికి మనుషుడు కానే కాదు. దేవుడు విడిచిపెట్టడు. నువ్వు ఆయన ఆశ్రయిస్తే, నువ్వు ఆయన మందిరానికి వస్తే, ఆయన ఆయన కొరకు నువ్వు బ్రతుకుతున్నట్లయితే ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రము కానే కాదు. దేవునికి స్తోత్రం చెబుదామా? కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకని దేవుణ్ణి ఆశ్రయించిన వారిలో కొంతమందిని మీకు గుర్తు చేస్తాను. ఆ వాక్యంలో భాగంలో నుంచి మనం తెలుసుకుందాం. చదువుదాం ఒకసారి. మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఆరు వచనం నుంచి ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త పదో అధ్యాయం. ప్రభుని ఆశ్రయిస్తే దేవుడు విడిచిపెట్టేవాడు కాదు అన్న సంగతిని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. చదువుదాం ఒకసారి మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఆరో వచనం. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతో బహు జన సమూహముతో యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తిమ్మయి కుమారుడగు బర్తమయిను గురుటి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని దావీదు కుమారుడైన యేసు నన్ను కరుణించమని కేకలు వేయటం మొదలు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అనేకులు ఊరకుండుడని అనేకులు వారిని గద్దించిరి. కానీ వాడు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని మరెక్కువగా కేకలు వేశారు. అప్పుడు యేసు నిలిచి వారిని పిలువుడని చెప్పగా వారు గుడ్డి వారిని పిలిచి, ధైర్యం తెచ్చుకొనుము, ఆయనని పిలుచుచున్నాడు, లెమ్మని వారితో చెప్పిరి. అంతటా వాడు బట్టను పరవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వారిని అడిగి అడగగా ఆ గుడ్డివాడు, బోధకుడు నాకు దృష్టి కలుగ చేయమని ఆయనతో అని. అందుకు యేసు, నీ వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొందెను. దేవునికి స్తోత్రం చెప్తా, హల్లెలూయా. వెంటనే వాడు త్రోవన ఉన్న ఆయన వెంట వెళ్తుండగానే వాడు చూపు పొందాడు, స్వస్థ పొందినాడు. ఇక్కడ ఒకసారి మనం ఆలోచన చేయాలి. వీడు ఎక్కడున్నాడు అంటే త్రోవ పక్కన ఉన్నాడు. త్రోవ పక్కన ఉన్నవాడు ఎవరిని ఆశ్రయించాలనుకున్నారు అంటే దేవుణ్ణి ఆశ్రయించాలనుకుంటున్నాడు. దేవుణ్ణి ఆశ్రయించిన వారిలో ఎవరు కూడా దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. నా ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన త్రోసివేస్తాడంటే అన్నడు త్రోసివేయడు. నేను అంటాను, ఎవడన్నా దొంగతనం చేసి మన ఇంటికి వస్తే మనం చేర్చుకుంటామా? ఎవడన్నా హత్య చేసి మన ఇంటికి వస్తే మనం చేర్చుకుంటామా? మీకు అర్థమైందా? ఒకడికి సాక్ష్యం లేకపోతే వాడిని, ఒక ఒక ఆమెకు సాక్ష్యం లేదనుకో, ఒక ఆమె పాపిష్టి జీవితంతో ఉందనుకో, ఆమెతో కలిసి నడుస్తామా? చెప్పరండి. మాట్లాడతామా? కనీసం చూసేవారు ఏమనుకుంటారు, ఏమో కూడా ఆమెలాగానే తయారైంది అని అనుకుంటారని చెప్పి ఆమెతో కూడా మనము మాట్లాడతాం. కానీ నేనేమంటానంటే ఈ ఈ ఈ వ్యక్తి దేవుణ్ణి ఆశ్రయించాలనుకున్నాడు. దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆయన నన్ను ఆశ్రయిస్తే ఆయన నన్ను త్రోసివేయడు. దేవునికి స్తోత్రం. ఒక భిక్షగాడు వచ్చినప్పుడు, లేకపోతే ఒక కుంటివాడు మూగవాడు వచ్చినప్పుడు, లేకపోతే ఒక అడుక్కునేవాడు వస్తే మన ఇంట్లో మనం చేర్చుకుంటామా? మనం గంటల తరబడి అతనితో మనం మాట్లాడగలమా? మాట్లాడలేము. కానీ దేవుని దగ్గరికి నేను వెళ్ళాలి, నేను ఆయన దగ్గరికి నేను వెళ్ళాలి, ఆయనతో నేను మాట్లాడాలి, ఆయన ద్వారా నేను బాగుపడాలి అని ఆయన ఆశ్రయించాలనే ఆశ, ఆరాటము ఈ బర్తలోమికి ఉంది. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు నీ నా జీవితంలో దేవుణ్ణి ఆశ్రయించడం ఎవరైతే నేర్చుకుంటారో, దేవుణ్ణి ఆశ్రయించడం, దేవుని పాదాలు పట్టుకొని దేవుని మీద ఆధారపడటం ఎవరు నేర్చుకుంటారో వారి జీవితాలను దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆమేన్. అందుకని ఆయన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడు కాదు. మనం దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని మీద ఆధారపడి బ్రతకాలి. చాలాసార్లు మనం అనుకుంటాం, దేవుణ్ణి ఆధారపడక ముందు, దేవుని మీద ఆనుకోక ముందు, దేవుని మీద మనసు పెట్టక ముందు మనం లోకంలో మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాం.
మనుషుల మీద ఆధారపడి బ్రతుకుతున్నంత కాలం మన జీవితంలో అవమానాలు, కష్టాలు, కన్నీళ్ళు తప్ప ఏది మిగలదో. అందుకనే మన జీవితంలో దేవుని ఆశ్రయించినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు మన జీవితంలో జయ జీవితాన్ని మనం జీవించగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే బర్తలోమి యేసయ్యను ఆశ్రయించడానికి ఏం చేశాడు తెలుసా? విన్నాడంట. విన్నటువంటి వాడికి నజరేయుడైన యేసు నన్ను కరుణించమని కేకలేయటం మొదలు పెట్టాడు. ఎందుకు కేకలేస్తున్నాడు అని అంటే, ఆయన నేను ఆశ్రయించాలి, ఆమె ఆయన దగ్గరికి నేను వెళ్ళాలి, నేను బాగుపడాలంటే నేను ఆయన ఆశ్రయం కావాలి, ఆయన దగ్గరికి నేను వెళ్ళాలి, ఆయన మీద నేను ఆధారపడాలి, ఆయన తప్ప నన్ను బాగు చేసేవాడు ఈ భూమి మీద ఎవడు లేడు అని అనుకున్నాడు. దేవునికి స్తోత్రం. నిజంగా మనం బాగుపడాలి అంటే, మనం దీవించబడాలంటే మనం ఎవరిని ఆశ్రయించాలి? దేవుని ఆశ్రయించాలి. బర్తలోమికి అదే ఆశ, నజరేయుడైన యేసు నన్ను కరుణించమని కేకలేస్తా ఉన్నాడు. అయ్యా నన్ను తీసుకెళ్ళండి ఆయన దగ్గరికి, ఆయన దగ్గరికి నేను వెళ్ళాలని ఎవరిని బతిమలాడుకోలే, ఎవరి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడలా. ఎందుకు తెలుసా? తన జీవితంలో తనకు పరిచయమైన వారు ఎవరు లేకపోవచ్చు, తన మాట వినేవారు ఎవరు లేకపోవచ్చు, తను గాయపరిచే వాళ్ళే తన చుట్టూ ఉండొచ్చు, తను బాధ పెట్టే వాళ్ళే తన చుట్టూ ఉండొచ్చు. కానీ తన జీవితంలో డైరెక్ట్ గా దేవునికి మొరపెడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నీకు నాకు ఒకటి ఒక ప్రశ్న, నీకు నా నీకు దేవునికి లేదా నాకు నా దేవునికి మధ్యలో ఎంత మంది ఉన్నా మనకు అనవసరం. హల్లెలూయా. దేవునికి నీకు మధ్య ఎన్ని వచ్చిన వాటిని don't care గా ప్రకటించుకోవాలి. అంటే దేన్ని లెక్క చేయకుండా ఉండేటట్టుగా మన భక్తి జీవితం కొనసాగించబడును గాక. కొంచెం గట్టి చెప్తావా? హల్లెలూయా. ఇప్పుడు డైరెక్ట్ గా కలెక్టర్ కాడికి పోతావా? డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ లో ఆ ఎస్ఐ కాడికి పోతావా? మధ్యలో ఎంతమంది ఉంటారో. హల్లెలూయా. అవునా కదా? ఎంతమంది ఆపుతారో. కానీ నీ దేవునితో మాట్లాడటానికి ఎవ్వడు ఆపటానికి కూడా లేనే లేదు. కొట్ట సపట్లు. హల్లెలూయా. కొంచెం గట్టి హల్లెలూయా. అంటే దేవునికి నీకున్న ఆ సంబంధము, ఆ యొక్క విధానం ఏంటంటే ఎవ్వడు కూడా నేను ఆపటానికి లేదు. మనుషులు ఎవరు ఆపలేరు. సాతాను గాడు అడ్డుపడకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా మరెక్కువ కేకలేయాలి. ఆమేన్. ఆయనకు వినపడాలి. మన జీవితంలో దేవుని నువ్వు ఆశ్రయించాలంటే ఇది గుడ్డివాడు కనుక ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళలేడు కనుక ఆయనే ఆగాలి. ఆమేన్. అర్థమైందా? కళ్ళు ఉండింటే పరిగెత్తుకుంటూ పోవచ్చు. ఇప్పుడు రక్షణ కలిగిన స్త్రీ ఉంది, ఎత్తుకుంటూ పోయిందే, నెట్టుకుంటూ పోయింది, తోసుకుంటూ పోయింది, ఆయన దగ్గరికి పోయింది, ఆయన ముట్టింది. ఎందుకంటే కళ్ళు ఉన్నాయి కాబట్టి. ఈయన కళ్ళు లేవు కాబట్టి ఏసై దగ్గరికి పోవాలంటే వీళ్ళందరూ నెట్టేస్తారుగా, ఏడోసారి కింద పడతారుగా. అందుకనే ఉన్న స్థలంలో నుంచి కేకలేయటం మొదలు పెట్టాడు. ఆమేన్. ఉన్న స్థితిలో నుంచి నువ్వు కేకలేయాలి.
ఉన్న పరిస్థితుల నుంచి ప్రభుకి మొరపెట్టాలి. ఎప్పుడే ప్రభుని ఆశ్రయించినప్పుడు, ప్రభుకి మొరపెట్టినప్పుడు ఆయన నిన్ను ఏం చేస్తాడు తెలుసా? ఆయన నీ మొరను విని ఆగిపోయాడంట. ఆమేన్. ఆయన నా దగ్గరికి తీసుకురండి. హల్లెలూయా. తీసుకొచ్చారా? తీసుకొచ్చిన తర్వాత నీకేం కావాలరా నాయన అంటే, నాకు కన్నులు కావాలి ప్రభువా. నా స్థితి ఏంటంటే అడుక్కునే స్థితి, నా స్థితి దీన స్థితి, నా స్థితి భయంకరమైనటువంటి పాపపు స్థితి. నా స్థితిలో నుంచి నేను మారాలనుకుంటున్నాను అంటే స్థితి మార్చుకోవాలనుకుంటున్నాడు వాడు. దేవునికి స్తోత్రం. యేసయ్య దగ్గరికి వస్తే ఏం మారాలి? ఏం మారాలి? మన స్థితి మారాలి, మన పరిస్థితి మారాలి. ఎందుకు దేవుని ఆశ్రయించామంటే మన స్థితిని మార్చుకోవడానికి ప్రభుని ఆశ్రయించాము. అంతేనా? అంతేనా కాదా? అట్లనే బతకడానికి వచ్చామా? అట్లనే బతకాలనే ప్రభు నమ్ముకున్నామా? కాదు కదా. ప్రభుని ఎందుకు నమ్ముకున్నాం అంటే మన స్థితిగతులను మార్చి ప్రభు యొక్క రాజ్యంలో మనం ఉండాలని మన స్థితులు మార్చుకోవడానికి ప్రభు దగ్గరికి వచ్చాం. మన పరిస్థితులు మార్చేది ఆయన కనుక మనం ఆయన మీద ఆధారపడితే మన పరిస్థితులు మారుతాయి. అందుకని ప్రభు మీద ఆధారపడటానికి ఆడు ఇష్టపడ్డాడు. దేవుని దగ్గరికి వెళ్ళాడు. దేవుని దగ్గరికి వెళ్ళగానే ఆడ దేవుడు అంటాడు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది నాయనా, నువ్వు నాతో పాటు వచ్చే, నువ్వు కోరినట్టు నీకు అవుతుంది అని చెప్పి దేవుడు అలా చెప్పి అలా రెండు అడుగులు వేయగానే ఆడి కళ్ళు తెరవబడ్డాయి. దేవునికి స్తోత్రం. యేసయ్యతో పాటు నడవటం మొదలు పెట్టాడు. యేసయ్యతో పాటు గంతులు మొదలు పెట్టాడు. ఈరోజు నేను నా జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, దేవుణ్ణి ఆశ్రయిస్తే మన స్థితి గతులన్నీ దేవుడు మార్చేస్తాడు. చూడండి, మోషే తల్లి దేవుని ఆశ్రయిస్తే మోషే స్థితి మారింది. ఆమె ఇజ్రాయెల్ ప్రజల యొక్క స్థితులను దేవుడు మార్చేశాడు. ఈరోజు మన జీవితంలో ప్రభుని ఆశ్రయించే బిడ్డలుగా మనం ఉంటే మన స్థితిని కూడా ప్రభు మార్చేస్తాడు. అందుకనే ఉన్న దీన స్థితిలో నుంచి దేవుడు ఉన్నతమైన స్థితిలోనికి ఆయన మార్చగలడు. ఎక్కడో గొర్రెలు కాసుకున్న దావీదు స్థితిని దేవుడు మార్చలేదా? ఈ రోజున నీ నా స్థితిని కూడా దేవుడు మార్చడానికి ఆయన సంసిద్ధుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. దేవుణ్ణి ఆశ్రయించాలంటే వీడు మరెక్కువగా కేకలు వేశాడు, మరెక్కువగా ప్రార్థన చేశాడు అని అర్థం. ఆమె దేవుని ఆశ్రయించడం అంటే ఏంటి? ప్రార్థన చేస్తూ ప్రభు దగ్గరికి వెళ్ళాలి, పాటలు పాడుతూ ప్రభు దగ్గరికి వెళ్ళాలి. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు దగ్గరికి నువ్వు చేరుతున్నావని అర్థం, అవునా కదా? నువ్వు ప్రభు దగ్గరికి ఎట్లా పోతావు? ప్రార్థనతోనేనా? యేసైతే ఎలా మాట్లాడతావు? రెండు కాళ్ళు ఉన్నాయి, ఈ కాళ్ళతో అత్త కాడికి పోతావు, పిన్ని కాడికి పోతావు, పెద్దమ్మ కాడికి పోతావు, ఆడికి పోతావు, వాళ్ళతో మాట్లాడుతావు, వీళ్ళతో మాట్లాడతావు. ఈ కాళ్ళు ఉండబట్టి పోతున్నావు పోతున్నావు పోయి మాట్లాడినావు ఉంది మాట్లాడుతున్నావు. ఇప్పుడు నేనేమంటాను, వాళ్ళతో పోయి వాళ్ళని ఆశ్రయిస్తున్నావు, వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగానే మరి దేవుని దగ్గరికి మనం వెళ్ళి మాట్లాడాలంటే మనం నడవాల్సిన అవసరం లేదు, మోకాలు వేస్తే చాలు. హల్లెలూయా చెప్పండి.
మోకాళ్ళతో నీ నడక సాగాలి. హల్లెలూయా. మోకాళ్ళతో నీ నడక సాగినప్పుడు నీ నోరు తెరచి ఆయనతో మాట్లాడటం మొదలు పెట్టాలి. నువ్వు కాళ్ళతో అక్క కాడికి పోయినా, చెల్లి కాడికి పోయినా, ఎవరి కాడికి పోయినా వాళ్ళు పనిలో ఉండొచ్చు, బిజీగా ఉండొచ్చు. మా యేసయ్య ఎప్పుడు ఫ్రీగానే ఉంటాడు మన కోసం. హల్లెలూయా చెప్పండి. ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటాడు, ఎప్పుడు వస్తావా, ఎప్పుడు వస్తావా, ఎప్పుడు వస్తావా, ఎప్పుడు పలకరిస్తావా అని ఆయన ఎప్పుడు చెప్పరేంటి ఎదురు చూస్తూనే ఉంటాడు. మరి మనమే కొంచెం పోం దగ్గరికి, మోకాళ్ళతో ఆయన దగ్గరికి పోం, ఆయనతో తొందరపడి మాట్లాడదాం. ఎంతసేపటి ఖాళీగానే ఉంటాం కానీ ప్రభుతో మాట్లాడి ఆయన ఆశ్రయించినప్పుడు మనము అనుకున్నవి, మనం ఆశించినవి ప్రతిదీ ప్రభు మన పట్ల ప్రభు జరిగించును గాక. ఆమేన్. హల్లెలూయా. సో ఆ గుడ్డివాడి యొక్క స్థితిని మార్చి కన్నులు ఇచ్చినాడు దేవుడు, అద్భుతం చేశాడు. ఈ రోజు నీ నా జీవితంలో, మన జీవితంలో దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు తెలుసా? అద్భుతం చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు. రెండోదిగా ధ్యానం చేసుకుందాం.